Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 27వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిర్డీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరము ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామం స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. కొద్దిసేపట్లో హారతి ప్రారంభం కాబోతుంది మిత్రులారా. బాబా సమాధి మీద ఒక యోగి యొక్క చిత్రపటం ఈరోజు పొద్దున్న నుంచి ఉంచి ఉన్నారు. రాత్రి హారతప్పుడు కూడా వారిని బాబా సమాధి వద్దే ఉంచారు. ఈయన పేరు సంత్ నరహరి సోనార్. ఈ నరహరి సోనారు స్వర్ణకార వృత్తి చేసేవి ఆయన. ఈయన శివభక్తుడు. అయితే ఒకసారి ఏం జరుగుతుందంటే, అందుకని ఈయన పండరీపురంలో ఉంటున్నా కానీ పండరీ విఠల దగ్గరికి వెళ్ళేవాడు కాదు ఆలయానికి. అయితే ఒకరోజు ఏమైందంటే, ఒక పెద్ద వర్తకుడు ఒక ఆయన తనకు గనక పండరీపునాథుడు అనుగ్రహించినట్లయితే, పుత్ర సంతానం ప్రసాదించినట్లయితే నేను ఆయనకి కవచం తయారు చేయించి, బంగారు కవచం తయారు చేయించి సమర్పిస్తానని మొక్కుకుంటాడు. నిజంగానే పండరీనాథుడు కరుణించి పుత్రుడిని ప్రసాదిస్తాడు. అప్పుడు మొక్కు చెల్లించుకోవడానికి ఏం చేస్తాడంటే ఆయన ఈ స్వర్ణకారుడి దగ్గరికి, ఈయన దగ్గరికి వస్తాడు, సోనార్ దగ్గరికి. ఇప్పుడు ఈ ఋషి దగ్గరికి, ఈయన దగ్గరికి వచ్చి ఏమంటాడంటే, పండరీనాథుడికి స్వర్ణ కవచం చేసి పెట్టు అంటాడు. అంటే ఆయన అంటాడు కదా, నేను శివభక్తుడిని, పండరీనాథుడేమో విష్ణువుకి సంబంధించిన ఆయన, అందుకని నేను ఆయన ఆలయానికి రాను అంటాడు. కాదు, నువ్వే బాగా చేయగలుగుతావు అందరిలోకి, అందువల్ల నీ చేత చేయించాలని నా కోరిక అంటే, అయితే ఒక పని చెయ్యి, నువ్వు కొలతలు తీసుకురా, నేను చేసిస్తాను, నువ్వు వెళ్ళి ఆయనకి ధరింపజేద్దువు కానివి అని అంటాడనమాట. అప్పుడు ఆ వ్యాపారం ఏం చేస్తాడంటే కొలతలు పూజారులను అడిగి కొలతలు తీసుకొస్తాడు. ఆ కొలతల ప్రకారము ఈ సోనార్ ఏం చేస్తాడు, నరహరి ఏం చేస్తాడంటే చక్కగా తయారు చేసిస్తాడు. ఈయన పోయి వాళ్ళకి సమర్పించగానే అది టైట్గా అయిపోతుంది, ఇరుగ్గా అయిపోతుంది, ఆయనకి పట్టదు, చిన్నదవుతుంది. అందుకని చిన్నదైంది కొద్దిగా పెద్ద చేసి ఇవ్వు అంటాడు అనమాట. అప్పుడు మళ్ళీ కొలతలు తెప్పించుకొని మళ్ళీ ఆయన దీనికంటే పెద్దదిగా ఉండేట్టుగా చేసిస్తాడు. ఈసారి మరీ లూజ్ అయిపోతుంది. అందుకని ఏం చేస్తాడంటే, ఇట్లా కాదు, నువ్వే వచ్చి ఆయనకి అమర్చు, నీకు తెలియట్లేదు, కొలతలు తెలియట్లేదు అని అంటే, ఆయన చూడను, ఆయన మొహం చూడను, నేను శివభక్తుడిని, నాకు ఆయన అంటే గిట్టదు అని చెప్తాడనమాట. అట్లయితే ఒక పని చేయి, కళ్ళకు గంతలు కట్టి నేను తీసుకెళ్తాను, నువ్వు చక్కగా కొలతలు తీసుకో, లేకపోతే ఇదే అమర్చు నువ్వు అని చెప్పంటే అట్లాగే ఒప్పుకుంటాడు. ఒప్పుకొని పండరీనాథుని లోపలికి వెళ్ళి ఆయన శరీరం అంతా తమడంగానే శివుడికి ఉండేటటువంటి ఆభరణాలు, పాములు, శివుడి రూపం ఎట్లయితే ఉంటుందో అదంతా ఆయన స్పర్శకే అనుభవం అవుతుంది. జటాజూటాలు, శివుడు మెళ్ళో ఉండేటటువంటి నాగుపాములు, ఆయనకు ఉండే ఆరు చేతు, ఇంకా చేతులు ఎక్కువ దశమ 10 చేతులతో అట్లా శివుడు దర్శనమిస్తాడు. అప్పుడు ఆయన ఏంటంటే విఠోబా భక్తుడిగా మారిపోతాడు అనమాట. వార్కరీ సంప్రదాయంలోకి వెళ్ళి గొప్ప కీర్తనకారుడు అవుతాడు. పండరి విఠలుని కీర్తనకారుడైన ఈయన సమాధి మీద పెట్టి ఉంచారనమాట. ఇప్పుడు రాత్రి హారతి ప్రారంభంగా అవుతుంది మా మిత్రులారా, విందాము.
ॐ श्री साईनाथाय नमः। ॐ श्री साईनाथाय
బాబాలు సద్గురుమూర్తుల పాటు ఈ రోజున సంత నరహరి సోనార్ మహారాజు కూడా మనం నమస్కారం చేసుకుందాం. శ్రీ గురు చరణం శరణం శరణం.
ॐ श्री
మిత్రులారా, బాబాకి ధూపం వేశారు. చక్కటి పొగ సుగంధం వ్యాపిస్తూ ఉంది. కొద్దిసేపట్లో హారతి ప్రారంభమవుతుంది.
नमः।
సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం.
साईनाथाय नमः।
మిత్రులారా, హారతి ప్రారంభించడానికి ముందుగా కొంత సమయం ఉంటుంది. అందువల్ల నేను రాసినటువంటి శాంతి దీపం షిర్డీ అనే పుస్తకంలో నుంచి కొంత చదువుతాను. ఇందులో ఉపోద్ఘాతంలో నేను రాసినవి. అసలు మనం ఎందుకు పుట్టాము? మన మామూలు జ్ఞానంతో కనుక ఆలోచించినట్లయితే మనం పుట్టాలనుకుని పుట్టినట్టుగా మనకు అనిపించటం లేదు, జీవించాలనుకుని జీవించటం లేదు, మరణించాలని అనుకోవటం లేదు. మరి మనం అనుకున్నదేమిటి? మనం ఎందుకు పుట్టాం? అందులో మన ప్రమేయం ఉందా లేదా అని కానీ, మనం ఎందుకు జీవించాలి, జీవించడంలో మన ప్రమేయం ఉందా లేదా అని కానీ, మనం ఎందుకు మరణిస్తామో దాన్ని తప్పుకోవాలని కానీ అసలు మనం అనుకోవటం లేదు. వాటిని గురించి పట్టించుకోవద్దని అనుకోవటం లేదు. మన జీవితం ఏమిటంటే కొన్ని మమకారాలు, మరికొన్ని అనుభవాలు, ఇంతే మన జీవితం. మనకు మరీ పసితనం దాటి ఊహ తెలిసిన కొద్దీ మనకు తారసిల్లిన వ్యక్తులపైన, మనతో దగ్గరగా మెలిగిన మనుషులపైన మన మనసుకు ఆహ్లాదం కలిగించే, శారీరకంగా సౌఖ్యం కలిగించే, మనల్ని కనిపెట్టి ఉండే వ్యక్తులపైన మమత కలుగుతోంది. మన కంటికి ఇంపుగా ఉండి మనకు పారవస్యం కలిగించే వ్యక్తులపైన అనురాగం కలుగుతోంది. చక్కని గాలి వెలుతురు, రుచిగా ఉండే ఆహారం, నీరు, మండుటెండ నుంచి గడగడలా వణికించే చలి నుంచి రక్షణ ఇచ్చి సుఖాన్ని ఇచ్చే దుస్తులు, నివాసము ఇష్టమవుతున్నాయి. ఇవన్నీ ఏది మనం పొందటాన్ని పొందితే, ఏ వస్తువు మన దగ్గర ఉంటే ఇవన్నీ సమకూరుతాయో అవన్నీ మనకు ఇష్టమవుతున్నాయి. డబ్బు ఉంటే ఇవన్నీ సమకూరుతాయి. కనుక అన్నిటికంటే ముందు మనం డబ్బుని ఇష్టపడుతున్నాం. మన చేతుల్లో ఆ డబ్బు చేరటానికి అత్యంత సహజమైన రీతిన మనం అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మంది నూరేళ్ల జీవితం అనుకుంటున్నాం. కనుక మన ఇష్టాలు తీరటానికి పనికి వచ్చే డబ్బు నూరేళ్ల పాటు మన ఇష్టాలు కొరత లేకుండా తీర్చేలాగా సమకూర్చుకోవాలి అనుకుంటున్నాం. మనపై మమత కలిగిన, మనకు మమకారం గల మన వారికి సైతం, అంటే మన కుటుంబం అంతటికీ నూరేళ్ల పాటు సరిపడేలాగా డబ్బు సంపాదించాలని, దాచుకోవాలని అనుకుంటున్నాము. ఇంకా పై ఇష్టాలు మనకు సమకూరకుండా పోయే ప్రమాదం కానీ, ప్రమాదాలు కానీ ఏమైనా వచ్చినా అటువంటి వారి బారిన పడకుండా ఉండేలాగా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. తక్కువ కష్టంతో ఎక్కువ డబ్బు ఆర్జించడం ఎలా, తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించడం ఎలా అనే విషయం మనం ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే రోజులు సుఖంగా గడపటాని కోసంగా మనం శారీరకంగాను మానసికంగాను శ్రమ చేసి నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలనుకుంటున్నాం. ధనమార్జించటానికి మనకు శారీరక శక్తిని, మానసిక శక్తిని అనుక్షణము వినియోగిస్తూ ఉన్నాం, ఖర్చు పెడుతూ ఉన్నాము. మన శక్తిని వెచ్చించి మనకు సుఖాన్ని, ధనాన్ని పోగు చేసుకుంటూ ఉన్నాము. ధనం సమకూర్చుకోవటానికి, తద్వారా సుఖజీవనానికి మన శారీరక మానసిక శక్తి అత్యంత ముఖ్యం. కనుక ధనం కంటే మన శక్తికి మనం ప్రథమ ప్రాధాన్యం ఇస్తాము. మన శారీరక మానసిక శక్తి కానీ వాటి పరిణామ రూపమైన డబ్బు కానీ మనకి ఎలా వస్తుంది? మనం పుట్టక ముందు ఉందో లేదో తెలియని, మనం పోయాక ఉంటుందో ఉండదో తెలియని జగత్తు మనం చుట్టూ ఉన్నట్టుగా ఉంది. శ్రీ మిత్రులారా, తేజహారతి ప్రారంభమవుతుంది. సంత్ నరహరి మహారాజు కూడా పూజ చేస్తూ ఉన్నారు. ఆయనకు కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉన్నారు. బాబాకి ఉపచార నైవేద్యం సమర్పిస్తూ ఉన్నారు.
उद्याचे कार्यक्रम याप्रमाणे होतील. पहाटे 4:45 वाजता मंदिर उघडेल. 5:15 वाजता बाबांची काकड आरती सुरू होईल. काकड आरती नंतर बाबांचे मंगलस्नान सुरू होईल. सकाळी 6:30 वाजता दर्शन रांग सुरू होईल. सकाळी 7 वाजता सत्यनारायण पूजा व अभिषेक पूजा सुरू होतील. दुपारी 12 वाजता माध्यान्ह आरती सुरू होईल. संध्याकाळी 6:15 वाजता धूप आरती सुरू होईल आणि रात्री 10 वाजता शेजारती सुरू होईल. मंदिर में कल के कार्यक्रम इस प्रकार है. प्रातः 4:45 बजे मंदिर खुलेगा. 5:15 बजे बाबा की काकड़ आरती शुरू होगी. काकड़ आरती के बाद बाबा का मंगल स्नान शुरू होगा. सुबह 6:30 बजे दर्शन कतार शुरू होगी. सुबह 7 बजे सत्यनारायण पूजा व अभिषेक पूजा शुरू होगी. दोपहर 12 बजे माध्यान्ह आरती शुरू होगी. शाम 6:15 बजे धूप आरती शुरू होगी और रात 10 बजे शेजारती शुरू होगी. आता शेजारती सुरू होत आहे. सर्वांनी एका सुरात आरती म्हणावी. और शेजारती शुरू हो रही है, आप सब एक सुर में आरती गाइए. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.